ఆ అరవై ఐదు లక్షల పేర్లు వెల్లడించండి. బీహార్ ఓటర్ లిస్టులో పేర్ల తొలగింపుపై ఈసీకి సుప్రీం ఆదేశం. ఈ నెల పంతొమ్మిది లోపు కారణాలతో పాటు బహిర్గతం చేయాలి. రేడియో, టీవీ, పత్రికల ద్వారా ప్రచారం కల్పించాలి. ఇరవై రెండు నాటికి రిపోర్టును అందజేయాలని ఆదేశం. ఓటర్ల జాబితాలో మరణించిన, వలస వెళ్లిన, ఇతర నియోజక నియోజక నియోజకవర్గాలకు మారిన ఓటర్ల పేర్లను ఎందుకు వెల్లడించడం లేదు? బీహార్ ఓటర్ జాబితా నుంచి తొలగించిన అరవై ఐదు లక్షల పేర్లలో ఇరవై రెండు లక్షల మంది మరణించారని ఈసీ చెప్పింది. మరి ఆ ఇరవై రెండు లక్షల మంది పేర్లను బూత్ స్థాయిలో ఎందుకు ప్రదర్శించలేదు? తొలగింపునకు కారణాలను జిల్లా రిటర్నింగ్ అధికారి ఆఫీస్, పంచాయతీ కార్యాలయ నోటీస్ బోర్డుపై ఉంచాలంటూ సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇచ్చింది. ఇక్కడ ఏమంటూ ఉంది, వాస్తవానికి కూడా ఈసీ అనేది ఏం చేస్తా ఉంది, ప్రక్షాళన చేయాలని చెప్పి ఎన్నో ఏళ్ళుగా డిమాండ్ ఉంది, కొట్లాడుతున్నారు. కానీ ఇంతవరకు ప్రక్షాళన లేదు. అరవై ఐదు లక్షల ఓట్లు తొలగించినారు బీహార్లో. తొలగిస్తే అందులో ఇరవై రెండు లక్షల మంది చనిపోయారు అని చెప్పి ఈసీ చెప్తా ఉంది. మా ఇరవై రెండు చనిపోతే మరి వాళ్ళ పేర్లు ఎక్కడ మీరు పంచాయతీ కార్యాలయం దగ్గర పెట్టినా ఎక్కడ నోటీస్ బోర్డు అంటించాలి కదా, మరి ఎందుకు పెట్టలేదు, ఎందుకు చూపించలేదు అని చెప్పి సుప్రీంకోర్టు అడిగితే ఈసీ వాళ్ళు నోరు పెట్టి చూసిరట. సుప్రీంకోర్టు చూసినాక యోగేంద్ర యాదవ్ అంటే ఆయన చనిపోయిందని చెప్తే కూడా ఆమె తీసుకుపోయి చూపించాడు, ఏం బతికే ఉందని చెప్పి. ఇట్లా చాలా అవకతవకలు ఉన్నాయి. ఇక్కడ చెప్తున్నాం కదా, ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అన్నప్పుడు ఒకటే ఉండాలి కదా, వన్ నేషన్ వన్ ఓట్, ఈ సిద్ధాంతం ముందుకు రావాలా, ఇట్లా ముందుకు పోవాలా. మరి ఇది ఒక బీహార్లే కాదండి, ఎక్కడ చూసినా కానీ దేశంలో ఇదే పరిస్థితి జరుగుతూ ఉంది. ఈ వీళ్ళు ఈసీ కొంత రాజకీయ పార్టీలతో కుమ్మక్కై వాళ్ళకి అనుకూలంగా ఎక్కడైతే వాళ్ళకి అనుకూలంగా ఉండవో అక్కడ ఓట్లు తొలగిస్తారు, ఎక్కడైతే ఓడిపోదాం అనుకుంటారో వాళ్ళకి అవసరం లేని ఓట్లు తొలగించడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి అవసరం లేని పేర్లు తొలగించి ఒక నియోజకవర్గం నుంచి వేరే నియోజకవర్గం మార్చడం ఇవి చాలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీని మీద సరైన ప్రక్షాళన జరగాలి. ఈ విషయంలో ఒక బీహార్లే కాదు, మొత్తం దేశమంతా కూడా జరగాలి, దేశమంతా కూడా జరగాలి. ఇలాంటి ఫేక్ ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించాలి, సరైన పద్ధతిలో ఈసీ ముందుకు పోవాలి, ఎలక్షన్ జరపాలని చెప్పి కోరుతా ఉన్నాం.